ఇదిగోండి పీసులు అయితే ఇట్లా తీస్తే దేనికి దానికి సపరేట్గా వస్తుందండి. ఇది బూందీ మిఠాయి, మిఠాయి బూందీ అంటారండి ఇవన్నీ. ఇది అయితే ప్యూర్ శనగపిండి. ఈ శనగపిండిలో మంచిగా కలుపుకొని ఇదండి మొత్తం శనగపిండి ఇది మొత్తం. మొన్న దుర్గావతి గారు అడిగారు, దీంట్లో బీపిండి వేసుకోవచ్చు కదండి బూందీ చేసేటప్పుడు అని అన్నారు. కొంచెం బూందీ కోసం చాలా ఆయిల్ లాగిద్దండి శనగపిండిలో బీపిండి వేస్తే. బూందీ అనేది మామూలు శనగపిండితోనైతేనే బాగా వస్తుంది. అందుకని మేము శనగపిండిలో బీపిండి ఏం కలపము, కలిపితే కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ఆయిల్ గిట్ట బాగా లాగిద్ది. అట్లనే మేము దీంట్లో కలపం అనమాట ఏదైనా. అదే కొంచెం బీపీ
ఆన్ చేసినాక చెప్పు.
ఇదండి శనగపిండి. ఇట్లయితే కలుపుకోవాలి ఉండలు లేకుండా బూందీ మిఠాయి వేయడానికి. ఈ సోడా గీడ సోడా అలాంటివి ఏమి వేసే అవసరం లేదండి దీంట్లో. దేంట్లో కూడా నూనె వేడుకుంటే సరిపోద్ది. సోడాలు ఇవి ఎక్కువ వేసుకొని ఇబ్బంది అవుతుంది. సోడా ఏం అవసరం లేదండి వీటిలలో, బూందీలలో గిట్ట దేంటైనా. ఇదండి ఇట్లయితే వేసుకోవాలా. ఇవండి మేమంటే ఒకటేసారి కాకుండా ఒక 2-3 సార్లు వేసి ఇట్లా ఈ ఫ్రై అయ్యేదాకా ఇట్లా దీంట్లో ఉంచుతామండి, బాగా వేగేదాకా. బూందీ మిఠాయి కంటే బూందీ వేగాలి, కొంచెం పచ్చిగా ఉండొద్దు, లడ్డు మాదిరిగా. ఇట్లా 2-3 సార్లు తీసేస్తాం. అంటే పెద్ద కళాయి కాబట్టి మేము కొద్దిగా ఎక్కువ వేసుకుంటాం. మీరు ఇంట్లో చేసుకునేది కాబట్టి కొద్దిగా ఎప్పటికప్పుడు తీసుకోవచ్చు ఒకసారికి. ఇదండి ఇట్లా బూందీ అయితే ఫ్రై బాగా వేగాల, అంటే బూందీలాగా సేమ్ బూందీలాగానే, లడ్డులాగా కాదండి, బూందీలా చేయాలి దీన్ని. ఇట్లా అయిపోయింది ఇది. ఇదిగోండి బూందీ, ఇది ఇట్లా కొంచెం గట్టిగా ఉండాలన్నమాట, మెత్తగా ఉండొద్దు. సౌండ్ అవుతుంది చూడండి, అట్లా ఇంత వచ్చినప్పుడు చేసుకోవాలి. బూందీ అచ్చుకైతే ఈ అచ్చులో వాడతాను నేను, మరి మెత్తగా ఉంటే ఈ కారానికి సరిపోదు అది.
ఇదండి పాకం అయితే బూందీ మిఠాయికి బెల్లం పాకం. ఇదండి పాకం అయితే దగ్గరకు వచ్చింది. ఇదిగోండి పాకం అయితే వచ్చింది. ఇదిగోండి ఇట్లా వస్తే వచ్చినట్టు ఈ పాకం. అది పోయి ఇదండి ఇట్లయితే పోసుకోవాలి బూందీ పాకం దింపేసి. కొంచెం మంట ఎక్కువైంది దానికి కొంచెం, అందుకని తొందరగా దింపాల్సి వచ్చింది. ఇట్లా అండి ఇది. చాలు చాలు అదే. ఇదిగోండి ఇట్లా అయితే అచ్చు చేసుకోవాలా. అది పెట్టు, చక్క పెట్టు, చక్క పెట్టు. దీని వరకు అనుకుంటా. ఇవ్వండి అచ్చు అయితే ఇట్లా ఇట్లా వేసుకోవాలా. అయిపోయింది. ఇదండి ఫైనల్గా అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని కట్ చేస్తా. ఇప్పుడు మామూలు పీసులు పీసులుగా దీన్నే ఉండలు కూడా ఇట్లా చేసుకోవచ్చు అండి. అదే బెల్లం ఉండలు అంటారు చూడండి, ఇట్లా ఉండలు కూడా చేసుకొని చేసుకోవచ్చు. ఇట్లా ఉండలు ఉండలు ఉండలా చేసుకోవచ్చు అట్లా. ఇదిగోండి ఇట్లా ఉండలు కూడా చేయొచ్చు దీన్నే. మిఠాయి ఉండలు అనేవాళ్ళు అప్పుడు చిన్నప్పుడు నాకు ఇట్లా. ఇదండి కటింగ్ అయితే ఇట్లా మేము కట్ చేసుకొని ఇది ప్యాకింగ్ చేస్తామండి దీన్ని. ఇట్లా ఇట్లా కట్ చేసి ప్యాకింగ్ కవర్లో ప్యాకింగ్ చేస్తాం. ఇది కటింగ్. ఇది బూందీ మిఠాయి అండి. బూందీ మిఠాయి అయితే అయిపోయింది ఫైనల్గా. మీరు కూడా ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది సింపుల్గా. పాకం ఒకటి చూస్తే సరిపోతుందండి ఈజీగా. ఇదిగోండి పీసులు అయితే ఇట్లా తీస్తే దేనికి దానికి సపరేట్గా వస్తుందండి. ఇది బూందీ మిఠాయి, మిఠాయి బూందీ అంటారండి ఇవన్నీ. ఓకే అండి, ఏమైనా డౌట్ ఉంటే మీరు మెసేజ్ పెడితే నేను రిప్లై ఇస్తాను దీనికి. మీరు కూడా ఇంట్లో చాలా ఈజీ చేసుకోవచ్చు.